ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో పదిహేడవ అధ్యాయంలో శ్రీహరి అనుగ్రహంతో విప్రదంపతులు పుత్ర సంతానం పొందిన వైనాన్ని గృత్సమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. జహ్ను మహర్షి గృత్సమద మహర్షితో తనకు తత్వోపదేశం చేయమని ప్రార్థించగా గృత్సమద మహర్షి అనుగ్రహంతో విప్రదంపతులు పుత్ర సంతానం పొందిన విధానాన్ని వివరిస్తూ పదిహేడవ అధ్యాయాన్ని ప్రారంభించాడు. గృత్సమద మహర్షి జహ్నువుతో, ఓ జహ్నువు, నీ బుద్ధి చాలా మంచిది. అందుకే నీకు శ్రీహరి కథల పట్ల ఆసక్తి కలిగింది. మాఘవ్రత పుణ్యం వలన కలుగు తత్వమును బోధిస్తున్నాను, జాగ్రత్తగా వినుము అంటూ ఈ విధంగా చెప్పసాగాను. పూర్వము గంగా తీరములో ఒక బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. అతను వేద వేదాంగుడు, సదాచార సంపన్నుడు. కానీ బ్రాహ్మణునికి సంతానము లేకుండెను. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు సంతానము లేక విచారిస్తున్న తన భార్యతో, దేవి, నేను తీవ్రమైన తపస్సు చేసి శ్రీహరిని మెప్పించి అతని అనుగ్రహంతో సంతానాన్ని పొందుతానని చెప్పి గంగా తీరానికి వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు శ్రీహరి కోసం గంగా తీరంలో తన ఎడమకాలి బొటనవేలుపై నిలబడి సూర్యుని వంక తీక్షణంగా చూస్తూ నిద్రాహారాలు మాని కఠోర తపస్సు చేయడం మొదలుపెట్టాడు. విప్రుని తపస్సుకు మెచ్చిన ఆ శ్రీహరి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకు ఇహంలో పుత్ర సంతానం కావాలని, పరంలో మోక్షం కావాలని కోరుకున్నాడు. అంతటా దయామయుడైన శ్రీహరి అతనికి పుత్ర సంతానం కలుగుతుందని వరం ఇచ్చాడు. శ్రీహరి ఇచ్చిన వరంతో బ్రాహ్మణుడు ఇంటికి చేరుకున్నాడు. కొన్ని రోజులకు బ్రాహ్మణుని భార్య గర్భం దాల్చి నెలలు నిండాక మగపిల్లవాడికి జన్మ ఇచ్చింది. శ్రీహరి వర ప్రభావంతో జన్మించిన ఆ పుత్రుని చూసి విప్రదంపతులు మురిసిపోయారు. ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచసాగారు. ఆ బాలుడు కూడా ఉదయిస్తున్న భానుని వలె దిన దినాభివృద్ధి చెందసాగాడు. ఒకరోజు పుత్రుని ఆటపాటలు, ముద్దు మురిపాలతో ఆనందంగా గడుపుతున్న విప్రదంపతుల ఇంటికి నారదుడు వచ్చాడు. నారదుడు ఆ బాలుని చూసి అతని తండ్రితో, విప్రోత్తమ, నీ కుమారునికి పన్నెండు సంవత్సరాలు మాత్రమే ఆయుష్ ఉన్నది. ఆ తర్వాత అతడు మరణిస్తాడని చెప్పి వెళ్ళిపోయాడు. నారదుని మాటలకు ఆ విప్రదంపతులు పుత్రశోకంతో కంటికి మంటికి ఏకధారగా విలపించసాగారు. విప్రుడు శోకసాగరంలో మునిగి ఆలోచిస్తుండెను. అతని భార్య కుమారుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, అయ్యో నా భర్త ఎంతో కష్టపడి తపస్సు చేసి పుత్రుని పొందాడు, ఇప్పుడు ఆ బాలుడు అల్పాయుష్కుడయ్యాడు అని అనుకుంటూ దుఃఖించసాగాను. చూస్తుండగానే ఆ బాలునికి పన్నెండేళ్ల వయసు వచ్చింది. విప్రుడు తన కుమారునికి ఉపనయనాది కర్మలు యథావిధిగా జరిపించాడు. విప్రుని భార్య మాత్రం త్వరలో రాబోవు పుత్రశోకాన్ని ఎలా భరించగలమా అని దుఃఖించసాగాను. ఆమె తన భర్తతో, నాదా, నేను ఈ పుత్రశోకాన్ని భరించలేను, మీరు నాకు ఆజ్ఞ ఇవ్వండి, నేను నదిలో దూకి ప్రాణత్యాగం చేసుకుంటాను అని పలికింది. తన భార్య మాటలు విన్న విప్రుడు ఆమెను సమీపించి ఆమెకు జ్ఞానబోధ చేయదలిచి ఈ విధంగా ఆత్మజ్ఞానాన్ని చెప్పడం ప్రారంభించాడు. గృత్సమద మహర్షి ఇక్కడి వరకు చెప్పి పదిహేడవ అధ్యాయాన్ని ముగించాడు. ఇత స్కాందపురాణే మాఘమాస మాహాత్మ్యే సప్త దశోధ్యాయ సమాప్త. ఓం నమ శివాయ. తిరిగి పద్దెనిమిదవ అధ్యాయంలో కలుసుకుందాం.